Hello friends, అందరికీ welcome back to our channel Suni's Kitchen. ఈరోజైతే నేను వంట కోసం ఏం పాత్రలు వాడతాను అనేది మీతో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ముఖ్యంగా నేను కుక్కర్స్ కోసం అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఇవన్నీ పూర్తిగా స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్లు అండి. పెద్ద కుక్కర్ ఉంది కదా, అదైతే సెవెన్ లీటర్స్ అనమాట. అదైతే ప్రెస్టీజ్. ఇది బటర్ఫ్లై అండి. ఇదైతే ఫైవ్ లీటర్స్. ఇంకా ఇదైతే త్రీ లీటర్స్ అనమాట. అది కూడా బటర్ఫ్లైనే. ఇది ప్రెస్టీజ్ అనమాట. ఈ బుల్లి కుక్కర్ ఉంది కదా, అది వన్ పాయింట్ టూ లీటర్. ఇదైతే స్టెయిన్లెస్ స్టీల్ ఇడ్లీ పాత్ర అండి. ఇది కూడా సిక్స్ ప్లేట్స్ వచ్చాయి. ఇది కూడా అయితే స్టెయిన్లెస్ స్టీల్దే. ఇవన్నీ మేము ఆన్లైన్లో తీసుకున్నాం అనమాట. అమెజాన్లో అయితే మనకి ప్రెస్టీజ్ కానీ బటర్ఫ్లై కానీ మనకి ఏదైనా నచ్చిన కంపెనీ మన లీటర్స్ చూసుకుంటే కనుక మనకు అక్కడ అన్ని వివరాలు వచ్చేస్తాయి అని చక్కగా బుక్ చేసుకోవచ్చు. చూడండి, ఇవి ఈ రెండు బటర్ఫ్లై, పెద్ద కుక్కర్ అయితే ప్రెస్టీజ్ అనమాట. ఈ చిన్న కుక్కర్ ఉంది కదా, ఇది కూడా ప్రెస్టీజే. పెద్దదైతే ఇది, ఇప్పుడు ఇది నేను ఓపెన్ చేస్తున్నాను కదా, ఇదైతే సెవెన్ లీటర్స్ అండి. ఇప్పుడు మనం ఈ గ్యాస్ కట్స్ అవి ఉంటాయి కదా, అవి కూడా మనం యూస్ చేయగానే వాటర్లో వేసుకుంటే మనకి చాలా చాలా రోజులు వస్తాయన్నమాట. లైఫ్ చూసేస్తాయి స్టెయిన్లెస్ స్టీల్వి. పూర్తిగా మంచి కంపెనీ అనమాట స్టెయిన్లెస్ స్టీల్వి. నేనేం చెప్తానంటే మనం బడ్జెట్ కొంచెం పెట్టుకోగలిగి ఇలాంటివి కొనుక్కుంటే కనుక మనకు ఫుడ్ అనేది చాలా బాగా ప్రిపేర్ అవుతుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇందులో అయితే మనం ప్రిపేర్ చేసుకుంటే ఇందులో అయితే మనం కర్రీస్ ఏవైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూపించింది అయితే ఫైవ్ లీటర్స్ అండి, ఇదైతే త్రీ లీటర్స్ అనమాట. చూడండి, మేము ఇందులో అయితే కొంచెం రైస్ అయినా పప్పు అయినా ఇందులో మనకి ఎందులో ఏం నచ్చినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే పూర్తిగా స్టెయిన్లెస్ స్టీల్ కాబట్టి మనకి ఏం ప్రాబ్లం ఉండదు. జస్ట్ వాష్ చేసేస్తే మొత్తం పోతుందన్నమాట. ఇంకొక ఈ ఈ బుల్లి కుక్కర్ ఉంది కదా, ఇది వన్ పాయింట్ ఫైవ్ లీటర్ అనమాట. పెద్ద కుక్కర్ అయితే త్రీ త్రీ టూ అలా పడింది అనమాట. ఫైవ్ లీటర్స్ కూడా దగ్గర దగ్గర త్రీ అనమాట. ఇంకా త్రీ లీటర్స్ అయితే టూ ఫైవ్ అలాగా. ఈ చిన్నది కూడా నైన్టీన్ హండ్రెడ్ అండి. ఇంక నేనైతే ఈ ఫైవ్ లీటర్స్ దానిలో రైస్ ప్రిపేర్ చేసి మీకు చూపిస్తున్నాను. చూడండి, రైస్ పైన మెతుకు ఎలా ఉంటుందో కింద కూడా అలాగే ఉంటుందన్నమాట. చక్కగాను హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇందులో వండుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నా ఉద్దేశం ఏంటంటే బడ్జెట్ పెట్టగలిగితే ఇలాంటివే మనం వాడుకోవడం బెటర్ అని చెప్తున్నాను. చూడండి, రైస్ ఎంత చక్కగాన చక్కగా ఉడుకుతుందండి ఇందులో అయితే మాత్రం. నా ఒపీనియన్ అయితే మనం ప్రైస్ పెట్టుకోగలిగి ఒకేసారి ఇవి కొనుక్కుంటే మాత్రం మనకు చాలా యూజ్ అవుతాయి, చాలా మంచిది కూడా మన హెల్త్కి. నేనైతే ఇలాగే ఆలోచిస్తున్నాను. మీరేమంటారు ఫ్రెండ్స్, నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. Thank you for watching friends. Please like, share and subscribe my channel. Bye.